హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మా సండే స్పెషల్ ఏంటంటే రొయ్యలు ఫ్రై అండి. ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా రొయ్యలు తీసుకొచ్చుకున్నాక ఇక్కడ మధ్యలో ఘాటు పెట్టుకొని దారం లాంటి పేగు ఒకటి వస్తుందండి, అది తీసేసుకోవాలా. అది తీసేసుకున్న తర్వాత 4 సార్లు బాగా ఉప్పేసి కడుక్కొని ఇలా శుభ్రంగా నీరంతా పిండేసి బౌల్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా కట్ చేసుకున్నానండి. 3 పచ్చిమిరపకాయలు అలా చీలికలుగా కట్ చేసుకోవాలా. ఈ పచ్చిమిరపకాయని పడితేనే ఘాటు అనేది వస్తుంది, బాగుంటుంది. అప్పుడు ఇప్పుడు మనం బాండీ పొయ్యి మీద పెట్టుకొని దానికి సరిపడా నూనె వేసుకుందామండి. నేనైతే ఈ గ్లాస్ వేసాను, ఇంక మళ్ళీ ఇంకొంచెం వేస్తాను. నూనె అనేది కొంచెం ఈ కూరలో ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు నూనె వేడెక్కింది. మనం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేసుకొని దోరగా వేపుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేద్దాం. చూసారు కదండి, దోరగా వేగిపోయినాయి. ఇప్పుడు వేగిపోయిన వాటిలో మనం శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలు వేసేసుకుందాం. కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేయాలి. వేసిన తర్వాత బాగా కలిపేసేయాలండి. బాగా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మోయనమైన మంట పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకుందామండి. మూత తీసి చూద్దామండి ఎలా ఉందో చూడండి. అసలు శుభ్రంగా వాటర్ అంతా పిండేసి తాలింపేసాం కదా, చూడండి నీరంతా ఇనిగిపోవాలా. అప్పుడు మనం మసాలా రెడీ చేసుకుందాం. మోయిన సిమ్లో పెట్టేసుకొని 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. 10 నిమిషాలు అయిపోయింది కదండి. ఇంకా నీరు వెనకలేదు చూడండి, అలా ఉన్నాయి నీరంతా. దీంట్లో నీళ్ళు అసలు ఎప్పుడైనా సరే ఇది ఫ్రై చేసుకునేటప్పుడు నీళ్ళు అసలు ఏదండి, చికెన్లో ఎట్లా ఊరతాయో నీళ్ళు ఈ రొయ్యల్లో కూడా కలయి అయితే నీళ్ళు అసలు వేసుకోకూడదు. చూడండి ఎన్ని నీళ్ళు, అర్ధగంట టైం పడుతుంది. పెద్ద మంట అయితే పెట్టుకోకూడదండి, సిమ్లో పెట్టే ఉడికించుకోవాలా. ఇప్పుడు మనం సరిపడా కారం వేసుకుందాం. నీళ్ళు ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత కారం వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ కారం వేస్తానండి. ఈ కూరకల్లా కొంచెం కారం పడితేనే బాగుంటుంది ఘాటుగా. ఇప్పుడు ఇలా కలదిప్పేసి మళ్ళీ మూత పెట్టేసేయాలండి ఒక 10 నిమిషాలు. ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి, కొంచెం చెక్క, 3 లవంగాలు, కొంచెం గసగసాలు. ఇప్పుడు కొంచెం కొబ్బరి వేసుకుందాం, 4 తెల్లవాయలు వేసుకుందాం, కొంచెం అల్లం తరుగు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం దీన్ని. నేను వేసే మసాలా అంతా ఇదేనండి. ఏ కూరలో వేసిన మసాలా కూర అంటే మసాలా ప్రతి ఒక్క మసాలా ఇదే వేస్తాను నేను. చూస్తున్నారు కదండి, మసాలా ఇలా గుజ్జుగా రెడీ చేసుకోవాలండి. నేనైతే ఇలాగే చేసి వేస్తాను. చూసారు కదండి, నీరంతా ఇనిగిపోయి కారం పట్టేసింది బాగా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకుందాం. నీరంతా ఇనిగిపోయి ఇలా అయిపోద్దండి రొయ్య అయితే మాత్రం. చూసారుగా ఎలా వచ్చిందో రొయ్య, ఇలా అంత టేస్ట్గా ఉంటుంది. మా వారికి అయితే చాలా ఇష్టం అండి. చూస్తాను. ఇప్పుడు మనం మసాలా వేసేసుకుందాం. వచ్చినప్పుడు మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత బాగా కలదిప్పాలి. ఇలా కలదిప్పేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసేయాలండి. సన్న సెగన మసాలా ఉడికేదాకా ఉడికించుకోవాలి, పచ్చి వాసన పోయేదానికి. చూస్తున్నారు కదండి, నేను చేసిన రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చితే కనుక మంచి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఉంటుందండి నేను చేసిన రొయ్యల ఫ్రై, చాలా బాగుంటుందండి. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you అండి. మా వీడియోలు చూసి మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.